Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజైతే నా డే అంతా ఎలా జరిగిందనేది ఒక చిన్న వీడియో అయితే చేస్తానన్నమాట. ఈరోజైతే చాలా బద్ధకంగా ఉంది, ఉదయాన్నే లేవబుద్ధి అయ్యేదనమాట. నిన్న ఉగాది పండగ అయింది కదా, అండ్ నెక్స్ట్ డే vlog అనమాట. మొక్కలు క్లీనింగ్ కాదు కానీ చాలా అలసిపోయాను అనమాట. ఉదయాన్నే వచ్చి ఇలా సన్ రైజ్ చూసుకుంటూ ఒక అరగంట ఇక్కడే ఉండిపోయాను. ఇంకా లేట్ అయిపోయిందనమాట. ఇంకా అక్కడ ఉంటూ అలా ఉన్నాం అనుకోండి, ఇంట్లో పనులన్నీ ఎక్కడక్కడ ఆగిపోతాయి కదా. ఇంకా లోపలికి వెంటనే వచ్చేసి మనకి 4 పొయ్యిలు వచ్చాయి కదా, ఇప్పుడు నాలుగు నాలుగు వైపు పెట్టాను అనమాట. ఒకవైపు అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం, ఇంకొక వైపు అయితే అంబలి, ఇంకొక వైపు టీ పెట్టేశాను. టీ పెట్టేసినప్పుడు మా హస్బెండ్ని లేపారు అనుకోండి, మా పెద్ద పాపని స్కూల్కి అయితే దించేస్తారు. ఇంకా చిన్న పాపకైతే స్కూల్ 8:30కి, పెద్ద పాపకైతే 7:30కి అనమాట. అందుకే ఫస్ట్ మా పెద్ద పాపని దింపేయాలన్నమాట. మా ఆయనకి టీ పెట్టి ఇచ్చేస్తున్నాను దానికోసం అనేసి. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు తాలింపు రొట్టె వేసాను అనమాట. మనకి ఎంత ఒంట్లో బాగోపోయినా నీరసంగా ఉన్నా సరే పిల్లలు స్కూల్కి పంపించడం, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లు, బ్రేక్ బాక్సులు, స్కూళ్ళు ఇవన్నీ స్కిప్ చేయలేం కదా. ఏ మాత్రం బద్దకించామనుకోండి పిల్లలు మనకు చుక్కలు చూపిస్తారు. అసలుకే ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయి, స్కిప్ చేయడం అయితే అస్సలు అవ్వదనమాట. ఇంకా పెద్ద పాప అయితే వెళ్ళిపోయింది, చిన్న పాపకు కూడా ఇప్పుడు రెడీ చేసేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్లోకి అయితే వాటర్ మెలన్ పెట్టేశాను అనమాట. వాటర్ బాటిల్ వాటర్ మెలన్ పట్టుకుని పెద్ద పాప వెళ్ళిపోయింది. మధ్యాహ్నం అయితే లంచ్ బాక్స్ ఇస్తాను చిన్న పాపని తీసుకొచ్చేటప్పుడు. అలానే మా చిన్న పాప కూడా రెడీ చేసేస్తున్నాను. జడలు వేసినంతసేపు ఎన్ని మాట్లాడేస్తుంది అసలు, వాగుడికాయ ఎంత అంత మాట్లాడదు. ఇంకా పిల్లలు వెళ్ళిపోగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ కూడా చేసేసుకుంటున్నాను. నాకు ఎంత ఓపిక లేకపోయినా పూజ చేసామనుకోండి ఫుల్ ఎనర్జీ వచ్చేద్ది అనమాట. ఆ డే అంతా చాలా యాక్టివ్గా ఉంటుంది. అందుకనే నేను కొంచెం లేట్ అయినా సరే పూజ మాత్రం అస్సలు స్కిప్ చేయను అనమాట. నాకు తెలిసినంతలో నాకు వచ్చినంతలో చిన్నగా పూజ అయితే చేసేసుకుంటాను. అలాగే ఈరోజు ధూపం కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది ధూపం వేస్తే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తగ్గుతుంది అంట కదా. ఇంకా అందుకనేసి కొంచెం ధూపం అయితే వేసేస్తున్నాను ఇలాగా. ఈరోజు అయితే లేచిన వేళ విశేషం అస్సలు బాగాలేదనమాట. ఉదయాన్నే నుంచి బద్ధకంగా ఉంది. మనకు బద్ధకం ఎక్కువైతే పని కూడా ఎక్కువ అవుతుంది అంటారు కదా, అలా అయిపోయిందనమాట. ఈరోజు మా చిన్న పాపని దేబెట్టడానికి స్కూల్కి వెళ్ళేటప్పుడు బండి టైర్ పంచర్ అయిపోయిందనమాట. మళ్ళీ స్కూల్ నుంచి ఇంటి వరకు నడుచుకొని వచ్చాను. ఇంకా దానివల్ల ఇంకా అలసిపోయాను నేను. మొక్కల పని, ఈరోజు నడుచుకొని రావడం ఇవన్నీ బర్డెన్ అయిపోయి ఉదయాన్నే పని చేయలేకపోయాను అనమాట. పూజ అయిపోగానే కాసేపు పడుకుండిపోయాను. ఇంకా లేచి చూసరికి టైం 11:30 అయిపోయింది. 12 కల్లా పాపకి బాక్స్ ఇవ్వాలి కదా, అందుకనే ఈరోజు సింపుల్గా పెరుగన్నం అయితే చేస్తానమాట. పెరుగన్నం చేసి దాంట్లో తాలింపు వేసేసి పైన కొంచెం మిక్చర్ వేసి ఇలా మూత పెట్టేశాను. ఇంకా ఇలా ఇస్తే మా పెద్ద పాపకు కూడా చాలా ఇష్టం పెరుగన్నంలో మిక్చర్ వేసుకొని తినడం. ఇంకా సింపుల్గా అయితే లంచ్ బాక్స్ ఇచ్చేసానమాట. లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా చిన్న పాపని తీసుకొని రావాలి. ఉదయాన్నే టైర్ పంచర్ అయిపోయింది కదా బండిది, అది వాచ్మ్యాన్కి ఇచ్చి బాగు చేయమని చెప్పానమాట. ఇంకా బాగు చేయించి తెచ్చేసాడు. ఇప్పుడేం ఇబ్బంది అయితే ఉండదు. నిన్న పూజ సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసి మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్ సామాన్లు కూడా క్లీన్ చేస్తాను. వంట ఏం చేయలేదు కదా, కిచెన్ అంతా క్లీన్గానే ఉంది. ఇంకా వెనకాల డోర్ వేసుకొని వెళ్ళిపోదాము, వచ్చేటప్పుడు ఎగ్స్ ఏమైనా పట్టుకొని వచ్చి వంట చేసుకుందాంలే అనేసి ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. మా పెద్ద పాపకి లంచ్ బాక్స్ ఇచ్చేసి చిన్న పాపని తీసుకొని రావడానికి అనేసి.
చూడండి, ఇది నిన్నటి ఉగాది పచ్చడి అనమాట. మా పెద్ద పాప చిన్న పాప కొట్టుకొని ఇద్దరు తినకుండా పక్కన పెట్టేశారు. అలా ఉంటుంది పిల్లలతోని, ఒకే వస్తువు కోసం ఇద్దరు కొట్టుకుంటారు, మళ్ళీ తర్వాత ఏమో తినకుండా పక్కన పెట్టేస్తారు. ఇంకా చూడండి, ఉదయాన్నే వాచ్మెన్కి బండి తాళం ఇచ్చానమాట. బండి రిపేర్ అయిందని చెప్పాను కదా, బాగు చేయించమని, అది మర్చిపోయి వచ్చేసాను. బద్దకిష్టుకు పని ఎక్కువ అన్నందుకు ఈరోజు అయితే నాకు మామూలు పనిష్మెంట్లు జరగలేదు, ఒకదానిపైన ఒకటి జరుగుతూనే ఉంది. మళ్ళీ పైకి వచ్చి బండి తాళం తీసుకుని వచ్చి కిందకైతే వెళ్ళిపోతున్నాను. లంచ్ టైం కూడా అయిపోయింది కదా, గాబరా గాబరాగా వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఒక్కొక్కసారి అంతే, అసలు ఎందుకో కానీ హడావిడి అయిపోద్ది, పనే ఉండదు. అలాగని ఈరోజు ఎక్కువ పని కూడా లేదు, లంచ్ కూడా ప్రిపేర్ చేయలేదు కదా, అయినా సరే హడావిడి అయిపోయింది. ఇంకా మా పెద్ద పాపకి లంచ్ బాక్స్ ఇచ్చేసి చిన్న పాపని తీసుకురావడానికి కానీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. వస్తూ వస్తూ దారిలోనైతే ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఎగ్స్ ట్రే కొనుక్కుంటే ఈ సమ్మర్ కదా ఎండకి పాడైపోతున్నాయి, అందుకే కొన్నే తెచ్చుకున్నాం. ఈ రోజు ఎన్ని వండుకుంటామని చిన్న పనిని పెద్ద హడావిడితో నెమ్మదిగా అయితే కంప్లీట్ చేశాను. ఇంటికైతే వచ్చాము. ఎప్పుడు మెట్ల మీద వెళ్తాం కానీ ఈరోజు లిఫ్ట్ ఎక్కామన్నమాట. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోరే, లిఫ్ట్ ఎక్కినంతసేపు కూడా ఉండదన్నమాట, టక్కనే వెళ్ళిపోద్ది. ఇంకా తీయడం ఎక్కడం టైం వేస్ట్ కానీ ప్రయోజనం ఏమి ఉండదు. కానీ ఈరోజు మా చిన్న పాప లిఫ్ట్లో వెళ్దాం మమ్మీ అన్నదన్నమాట. ఇప్పుడు మా చిన్న పాప అడుగుతుంది, ఇంకా లంచ్ చేయలేదా ఏంటి మమ్మీ ఇప్పుడు చేస్తావా అని అడుగుతుంది అనమాట. ఫస్ట్ టైం ఇలా జరగడం, ఇంకా అందుకే నాది ఆశ్చర్యపడిపోతుంది ఇంకా ఎందుకు వండలేదని. రైస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఎగ్స్ తెచ్చాం కదా, ఎగ్స్తో ఖాళీ నార్మల్గా ఎగ్ ఫ్రైలా చేసేస్తారనమాట. సింపుల్గా అయిపోద్ది ఒక 2 మినిట్స్లో. నువ్వు ఫ్రెష్ అయ్యరా, ఇంతలోపు ఎగ్ ఫ్రై అయితే తయారు చేసేస్తాను అని చెప్తున్నాడు అనమాట. ఎగ్స్ అయితే ట్రేలో పెట్టేద్దాం, లేదనుకోండి అటు ఇటు జరిగిపోయి పడిపోతాయి. ఎగ్స్ పెట్టుకోవడానికి మంచి ట్రే కొందామని ఎప్పుడు అనుకుంటాను కానీ ఆన్లైన్లో బుక్ చేద్దామని నాకు ఆన్లైన్ వస్తువుల మీద అంత ఇంట్రెస్ట్ ఉండదనమాట. ఇంకా షాప్కి వెళ్ళి కొనుక్కుంటేనే నచ్చుతుంది. తీసుకెళ్ళమంటున్నాను, వెళ్ళేటప్పుడు మర్చిపోతున్నాను. ఈసారి ఖచ్చితంగా మంచి ఎగ్ ట్రే కొనుక్కొని రావాలి. ఇంకా ఎగ్ పరుటు అంటారు కదా, ఎగ్ ఉక్కురు అంటారు కదా, అది ఎగ్ ఉక్కురు చేద్దామని కొంచెం క్యారెట్ ఆనియన్ అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. ఇదే సింపుల్గా ఈజీగా అయిపోద్ది. ఇంకా ఉదయాన్నే పెరుగన్నం కలిపాను కదా పెద్ద పాపకి, అది కొంచెం చిన్నదానికి కూడా ఉంచాను, తనకు కూడా ఇష్టమే. ఇంకా అది కొంచెం ఇది కొంచెం తినేద్దాం, ఈవినింగ్ ఏదైనా వండుకుందాం నైట్ డిన్నర్లో కానీ సరే అంటున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు ఏం ఫుడ్ కోసం ఎక్కువ ఏం ఇబ్బంది పెట్టరు, ఏది పెడితే అది తింటారు. కాకపోతే కొట్టుకుంటారు అంతే, అదొక్కటే ఇబ్బంది వాళ్ళతోని. నిన్న ఎక్కువ పని అవ్వడం, ఉదయాన్నే బండి ఆగిపోవడం వల్ల ఆ ఎఫెక్ట్ అంతా ఇప్పుడు ఇలా పడిందనమాట. అందుకే ఎవరి పని అలా చేయాలి, అన్నిట్లో దూరితే ఎలా ఉంటుంది అనేసి ఇది చెప్పుకున్నా కూడా తిడతారనమాట జనాలు, ఎందుకు చేసావు నీకు ఎవరు చేయమన్నారు అనేసి. అంటే ఇంట్లో ఉన్న జనాలు, జనాలు అంటే ఎవరో కాదు. ఇంకా క్యారెట్ ఉల్లిపాయ అయితే కట్ చేశాను కదా, ఈలోపు మా చిన్న పాప ఫ్రెష్ అయిపోయి వచ్చిందనమాట. అది ఏదైనా చేయడం భయం దూరిపోద్ది అన్నింటిలోని, మమ్మీ నేను చేస్తాననేసి కలుపుతుందనమాట. చూడు ఉల్లిపాయలు క్యారెట్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు ఉప్పు కారం అన్నీ వేస్తాను. ఇలా ఎగ్ ఉక్కురికి ఉల్లిపాయలు క్యారెట్ ఎక్కువ వేగక్కర్లేదు, హాఫ్ ఫ్రై అయితే సరిపోద్ది. అందులో కొంచెం ధనియాల పొడి కూడా వేసి ఇవన్నీ కొంచెం వేడి చేశాను అనమాట. ఇందులో ఎగ్గ కొట్టు వేసేస్తున్నాను ఇప్పుడు. చూసారా, ఇప్పుడు తెచ్చిన గుడ్లు కూడా కొంచెం నీళ్ళ అయిపోతున్నాయి అప్పుడే. సమ్మర్ కదా, వేడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదా, పాడైపోతున్నాయి గుడ్లు గట్ట.
చూడండి, ఇలా కొంచెం అట్లా కట్టినాక తిప్పుకున్నాం అనుకోండి, కొంచెం మనకు ముక్క ముక్కలు తగులుతాయి ఎక్కడంటే అక్కడ, తినేటప్పుడు బాగుంటుంది టేస్టీ టేస్టీగా. లాస్ట్లో కొత్తిమీర చేసి మా చిన్నపాప వేస్తుంది. పనులు మాత్రం బాగా సాయం చేస్తుంది. ఇంకా నేను మా చిన్నపాప ఇద్దరం అయితే పెట్టేసుకున్నాం లంచ్ ఈరోజు. మొత్తానికైతే 10 నిమిషాలు లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. రైస్ ఎగ్ ఉక్కురు అనమాట. ఇంకా చిన్నపాపకి ఇచ్చేసాను ఇలాగా. ఇప్పుడు టీవీ చూసుకొని తినడానికి అవ్వదనమాట. డైనింగ్ టేబుల్ లేదనుకోండి టీవీ చూసుకొని గంటల గంటలు తినేది. ఇప్పుడు డైనింగ్ టేబుల్ ఉంది కదా, డైనింగ్ టేబుల్ మీద తినాలి. ఇంకా పెద్ద పాప కోసం తయారు చేసిన దద్దోజనం ఉంది కదా, దాన్ని కూడా కప్పులు వేసి పెట్టేస్తున్నాను. మర్చిపోయామనుకోండి ఇంకా అడగకుండా అలాగే తినేస్తాం మాట్లాడుకుంటూ, అందుకనేసి. ఇంక ఈరోజు అయితే లంచ్ ఇలా సింపుల్గా నీట్గా అయితే అయిపోయిందనమాట. ఈ మధ్యన యూట్యూబ్లో, ఇన్స్టాలో, న్యూస్లో తెగ వస్తుంది కదా, రైస్ కుక్కర్లో వండుకొని తినకూడదు, తింటే క్యాన్సర్లు వస్తాయి అనేసి. ఇంకా నేను కూడా ఆపేద్దాం అనుకుంటున్నాను ఈ రైస్ కుక్కర్లో వండడం. కానీ ఎప్పుడు అనుకుంటాను కానీ అవ్వట్లేదు అనమాట. ఈరోజు లేట్ అయిపోయిందని గాబరాలో పెట్టేశాను. ఇంకా మనిషికి ఏది అలవాటైతే అదే, చెడుకి ఎక్కువ అట్రాక్ట్ అవుతాం కదా. ఈసారి బయటకు వెళ్ళేటప్పుడు మంచి గిన్నె అయితే కొనుక్కొని తేవాలి రైస్ వండడానికి. ఇంకా నేను కూడా పెట్టేసుకున్నాం, ఇద్దరం కలిసి తిందామనేసి. ఒక్కరు తినాలంటే అంత బాగా అనిపించదు కదా, అందుకనేసి. ఇంకా రోజు అయితే టీవీ చూసుకుని తినేది మా చిన్న పాప. ఈరోజు టీవీ లేదు కదా, అడుగుదామని మనసులో ఉంది కానీ అడిగితే తిడతానని ఆలోచిస్తుంది అనమాట. ఫేస్లో చూడండి ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ పెట్టిందో. నేనైతే అస్సలు ఒప్పుకోలేదు. అక్కడ మొత్తం ఎంగిల్ చేసేస్తున్నారు, మొత్తం అంతా తొడాల్సి వస్తుంది అనమాట. అందుకనేసి ఇంకా ఇద్దరం అయితే లంచ్ పెట్టుకొని ఇలా కూర్చొని అయితే తినేస్తున్నాం అనమాట. ఈ మధ్యన నాకు ఒక షార్ట్ వీడియో వైరల్ అయ్యిందనమాట. అందులో నా రైస్ గిన్నె చూసి ఒకళ్ళైతే ఓ తెగ కామెంట్ పెట్టేశారు, ఏటి మీ రైస్ గిన్నె అలా ఉందని. 10 లక్షల మంది చూశారు. అందులోని 11,000 లైక్స్ వచ్చాయి. అందులో ఒకే ఒక బ్యాడ్ కామెంట్ వచ్చిందనమాట. అలాంటిది నేనైతే అలాంటివి అస్సలు పట్టించుకోను అనమాట. నాకు సంబంధం లేని విషయం అది. నా ఇంట్లో నా ఇష్టం, నాకు నచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకి నచ్చినట్టు నేను పెట్టుకోలేను కదా. కాకపోతే రైస్ గిన్నె అయితే మార్చుదాం అనుకుంటున్నాను, కరెంట్ కుక్కర్ది వాడకూడదు అనేసి. అలానే నిన్న వీళ్ళు ఓరియో బిస్కెట్స్తోని ఇలాగా ఐస్ క్రీమ్ తయారు చేసుకున్నారంట. నేను ఉగాది కదా, ఇంట్లో ఉన్నారు కదా, చేసుకున్నారనమాట. చిన్న పాపకు హాఫ్ డే కదా, స్కూల్ నుంచి రాగానే పడుకుండిపోయింది. ఇంకా మార్నింగ్ లంచ్ ఏమీ వండలేదు కదా, నైట్ అయితే లంచ్ వండాలన్నమాట. ఒక పూట అడ్జస్ట్ అయ్యారు కానీ రెండో పూట కూడా అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం కష్టం కదా, అందుకనేసి నేనైతే వండేసాను బద్దకించకుండా. ఇంకా నైట్ అయితే రసము ఇంకా నీటి కోడిగుడ్లు వండాను అనమాట. దాంతోపాటు రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత భోజనాలు కూడా అయిపోయాయి నైట్వి. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత క్లీనింగ్ అంతా చేసుకొని బాదం నానబెడతాం కదా అని గ్లాస్ తీస్తుంటే ఆ గ్లాస్ కూడా చేతిలోంచి జారిపోయి పడిపోయింది అనమాట. ఒక్కొక్క రోజు అంతే, చేతిలో అసలు పని పడనే పడదు. ఉదయాన్నే కొంచెం మనం బద్దకించి కానీ లేసాము ఆ రోజు అంతా కొంచెం తేడాగానే జరిగిపోద్ది, ఏదో ఒకటి నష్టం జరగకుండా అయితే ఉండదు. ఉదయాన్నే బండి పాడవుతుందో స్టార్ట్ అయ్యి గాజు గ్లాస్ పగిలిపోవడంతో ఎండ్ అయ్యిందనమాట. ఒక్కొక్క రోజు అలానే జరుగుతుంది అసలు. అందుకని ఉదయాన్నే లేసేటప్పుడు కొంచెం పీస్ఫుల్ మైండ్తో లేవాలి. అలా గాబరా గాబరాగా లేసామనుకోండి ఆ రోజు అంతా గందరగోళంగా ఇలానే జరుగుతాయి అనమాట. మొత్తానికైతే ఈ రోజు ఇలా అయిపోయింది, కానీ రేపటి నుంచి అయితే బాగా లేవాలి. ఇంకా సింకు స్టవ్ మొత్తం అయితే క్లీన్ చేస్తాను. మనకి ఎంత ఓపిక లేకపోయినా ఎంత బద్ధకం ఉన్నా రెండైతే స్కిప్ చేయను, మీకు తెలుసు కదా. ఇంకా నిన్న పూజలో వాడిన వెండి సామాన్లు అన్నీ ఉదయాన్నే తోమేసి నీట్గా ఇక్కడ ఎండబెట్టాను అనమాట. ఈ విండో దగ్గర కొంచెం ఎండ వస్తుంది. ఇంకా పడుకునేటప్పుడు అలా పెట్టేసి ఇంక వెళ్ళిపోవడమే. ఈవినింగ్ కూడా నేను పూజ చేసుకునేటప్పుడు స్నానం చేస్తానమాట, అందుకనే పూజ సామాన్లు అన్నీ పట్టుకుంటున్నాను. ఇది నా వెండి సామాన్లు పెట్టుకునే యూనిట్ అనమాట. నిన్న పూజలో మీకు చూపించాను కదా లక్ష్మీదేవి బొమ్మ, ఇది ఇక్కడే పెడతాను ఎప్పుడు. ఏవైనా పూజలు అయితే దేవుడి గదిలో పెట్టుకుంటాను, లేదంటే నార్మల్గా ఇక్కడే పెట్టేస్తాను అనమాట.
ఇలా అయితే ఉంటుంది మా వెండి సామాన్లు పెట్టుకునే ప్లేసు. చూడండి, నాకు ఈ వెండి సామాన్ల కలెక్షన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఈ మధ్యన ఇంక కొనుక్కోవడం కొంచెం తగ్గించేసాము, ఎందుకంటే వాటిని మెయింటైన్ చేయడం కూడా ఉంటుంది కదా, కొనుక్కోగానే సరదా ఉండదు కదా. అలాగనేసి ఈరోజైతే హడావిడిగా గందరగోళంగా పైన కిందన పడి మొత్తానికైతే డైన్ కంప్లీట్ చేశాను. రేపైతే చాలా హ్యాపీగా జరగాలని దేవుడికి దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోతున్నాను. ఇలా అయితే ఈరోజు అంతా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అలానే ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఖచ్చితంగా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye bye, good night.